భవిష్య పురాణం అదు అది భవిష్య పురాణం పైన చూడండి పేరు భవిష్య మహాపురాణం అని అందులో బాబుల్ పేజీ చూడండి జాగ్రత్తగా ఆ పైన చూడండి శాలివాహనుడు యేసు ప్రభు అనే మాటలు ఉన్నాయి ఒకనాడు యుగపురుషుడును శపురుషుడునైనా శాలివాహన చక్రవర్తి హిమగిరి శిఖరం మీదికి వెళ్ళాడు అక్కడ దేశ మధ్యంలో నున్న పర్వతంపై అతనికి ఒక సుందర పురుషుడు కనబడ్డాడు అతని శరీరం గౌరవర్ణ కాంతులను ప్రసరింపజేస్తుంది ఏమండి అతన్ని చూడగానే అప్రయత్నగా కలిగిన ప్రసన్న భావంతో చక్రవర్తి అడిగాడు మహానుభావ మీరెవరు ఎవరు అని అప్పుడు ఆయన అన్నాడు నేను ఈశపుత్రుడను అంటే దైవ కుమారుడను కుమారి గర్భము నుండి ఉత్పన్నమైన వాడను పెండ్లైన ఆమె శ్రీమతి పెండ్లి కాని ఆమె కన్యా కుమారి అంటారు కుమారి గర్భము నుండి ఉత్పన్నమైన వాడను నేను ధర్మ ప్రచారకుడును సత్యవ్రతమందు స్థితుడను అని యేసు తన గురించి తాను చెప్పుకున్నాడని శాలివాహనుడు సాక్ష్యం ఇచ్చినట్టు పురాణంలో ఉంది అసలు మా హైందవ సాహిత్యంలో మీ యేసు గురించి ఎందుకుంటదండి బాబో మీదేదో మీరు చెప్పుకుంటారు ఆయన ఆ చెప్పని మొత్తుకుంటా నా బాధ ఏంటంటే మన వాళ్ళ బాధ ఏంటంటే దేవుడు అన్యాయస్తుడుగాడు సోదరా ఆయన నిజమైన దేవుడు ఆయన మీకు ముస్లిం సోదరులకి క్రైస్తవ సోదరులకి అందరికీ తన్ను కూర్చి సమాచారం ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాడు ఆయన కొంచెం చూస్తే మీరు బతికిపోతారు నరకం తప్పించుకొని పరలోకం వస్తానని మేము కొట్టుకుంటుంటే వాళ్ళే మమ్మల్ని కొడతారు తిడతారు చంపుతామంటారు అంటారు ఏవైనా సత్యినా సరే సత్యం చెప్పే అత్తం